ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా ఘటకేసర్ మండలం ఘనపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు వేముల రాజుగౌడ్, పోచారం మున్సిపల్ పరిధిలోని అన్నోజీగూడలో పోచారం మున్సిపల్ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి మరియు అంకుషాపూర్ గ్రామంలో ఘటకేసర్ మండల కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కావాడి మాధవారెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు నానావత్ రూప్ సింగ్ నాయక్, వేముల మమతాగౌడ్, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి సగ్గు అనిత, మాజీ ఉప సర్పంచ్లు ఇటిక్యాల బాలకృష్ణారెడ్డి, చిలుకూరి ముచేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ రాజశేఖర రెడ్డి సార్ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పోచారం మున్సిపల్ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో, అలాగే జనరల్ సెక్రటరీ, అలా కమిటీ సభ్యులందరూ పేరు పేరున ఈ యొక్క ప్రోగ్రాము వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా.